మే 13న Darsi నియోజకవర్గంలో హోరాహోరీ ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి వేయించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారిని, ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని భారీ మెజారిటీతో గెలిపించ ప్రార్థన. మీ Bommireddy Lakshmireddy, Gopikrishna constructions building material contractor, Darsi.
Buchepalli కుటుంబం పట్ల Darsi ప్రజలు చూపిన అభిమానాన్ని ఎన్నటికీ మరోబోమని జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మ అన్నారు. మండల కేంద్రమైన కురిచేడులో ఈరోజు నిర్వహించిన ఆర్యవైశ్య సంఘం ఆత్మీయ సమావేశంలో బూచేపల్లి నందినితో కలిసి వెంకాయమ్మ పాల్గొని మాట్లాడారు. ఈ నెల 13న జరిగే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటేసి శివప్రసాద్ రెడ్డిని భారీ మెజారిటీతో గెలిపించాలని వెంకాయమ్మ ఆర్యవైశ్యులకు విజ్ఞప్తి చేశారు.
నేను మీ బూచేపల్లి వెంకాయమ్మ సుబ్బారెడ్డి గారి కోడల్ని, మీ శివన్న భార్యని. నా పేరు నందిని. ముందుగా వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నాకు నమస్కారాలు. వేదిక కింద ఉన్న నా సోదరి సోదరులందరికీ నా నమస్కారాలు. ముందుగా ఒక మాట చెప్తాను. వీక్ డే అయినా కూడా, అంటే శనివారం అయినా కూడా మీ అందరూ ఇలా వచ్చి మాకు సపోర్ట్ చేస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ముందుగా thank you so much అన్న. అంటే నేను మొన్న 2 రోజుల క్రితం కురిచేడు టౌన్లో తిరుగుతున్నప్పుడు అందరినీ చూశాను. మాక్సిమం మన వాళ్ళందరికీ షాప్స్ ఉన్నాయి. సాటర్డే రోజు కూడా షాపును పక్కన పెట్టి, లేదు బూచేపల్లి కుటుంబం వెంట మేము ఉండాలి అనే ఒక మంచి ఉద్దేశంతో మీరు వచ్చినందుకు ఇది నేను ఎప్పటికీ మర్చిపోలేను. Thank you so much. మా కుటుంబం ఎప్పుడు ఒకటే ఒకటే చేయాలని వచ్చింది రాజకీయంలో. ఇప్పుడు అన్న వాళ్ళందరూ చెప్తుంది గుడి కోసం ఈయన హెల్ప్ చేశారు, ఈ మధ్యకాలంలో ఒక ప్రాబ్లం వచ్చిందని హెల్ప్ చేశారు. మేము ఏ రోజు రాజకీయాన్ని రాజకీయంగా చూడలేదన్నా, ఒక బాధ్యతగా తీసుకున్నాము. ఆయన కుటుంబానికి ఎంత బాధ్యతగా అయితే మా అందరి బాధ్యత, తల్లి బాధ్యత కానీ, భార్య బాధ్యత కానీ, వాళ్ళ అక్క బాధ్యత కానీ ఎలా బాధ్యతగా తీసుకుంటారో Darsi ప్రజల బాధ్యతగానే తీసుకున్నారన్న. ఏ రోజు ఒక రాజకీయం చేయాలనో లేకపోతే ఇంకేదో చేయాలనో మేము రాజకీయాల్లోకి రాలేదు. మాకు తెలిసింది సేవ, మీ అందరి బాధ్యత కూడా మాదే అని అదొక్కటి గుర్తుపెట్టుకోండి అన్న. మా కుటుంబం ఎప్పుడు Darsi ప్రజల బాధ్యతగా మేము పనిచేస్తాం. ఈ రోజు ఇంకొక చిన్న మాట చెప్తాను. 20 ఏళ్ళుగా ఎంపీపీగా చేశారు, అత్తమ్మ గారు ఎంపీపీగా చేశారు, మామయ్య గారు ఎమ్మెల్యేగా చేశారు, ఈయన ఎమ్మెల్యేగా చేశారు, అత్తమ్మ ఇప్పుడు జెడ్పీ చైర్పర్సన్ గా ఉన్నారు. ఈ 20 ఏళ్ళుగా వీళ్ళు ఎన్నో పదవులు ఉన్నా కూడా ప్రతిపక్ష నేత వచ్చి, చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఈ కుటుంబం గురించి ఒక్క పల్లెత్తి ఒక మాట, ఒక విమర్శ చేయకుండా వెళ్ళారు అంటే అదొక్కటి ఆలోచించుకోండి. ఈ కుటుంబం ఎలాంటి కుటుంబం అనేది అదొక్కటి మీరు గుర్తుపెట్టుకోండి అన్న. మేము మంచే చేస్తాము, మేము ఎవరిని ఇబ్బంది పెట్టే వాళ్ళం కాదు. మీ మంచిలోను మీ చెడులోను మేము ఎప్పుడు ఎల్లప్పుడూ తోడుగా ఉంటామన్నా.
దయచేసి అందరూ గుర్తుంచుకొని ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని నా భర్తని బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారిని అమూల్యమైన ఓటు ముద్ర ఫ్యానుపై వేసి దయచేసి గెలిపించండి అన్న.
ఎప్పుడూ మనం కష్టం చేసింది ఎప్పుడు మంచే జరుగుద్దని నాతోటి అనేవాడు. అప్పుడు పిల్లలు చిన్నపిల్లలు, చాలా కష్టపడి మేము పైకొచ్చి ఒక గ్రానైట్ బిజినెస్లో సుబ్బారెడ్డి గారు ఎంతో కష్టపడి గ్రానైట్ బిజినెస్ చేశారు. అదేవిధంగా ఏంటంటే ఆయన అనేవాడు, మనకి ఉన్నా లేకపోయినా కూడా పేదవాళ్ళకి వాళ్ళకి అన్నం పెట్టి వాళ్ళు తిన్న తర్వాతనే మనం ఉంటే తిందాము, లేకపోతే లేదని కూడా అనేవాడు నాతోటి. ఆయన ఏంటంటే ఎప్పుడు ఎదుటి వాళ్ళకి ఏదో ఒక ఇంటికి వస్తే ఏదో ఒకటి హెల్ప్ చేయాలని ఆయన ఆశయం. ఆయన ఆశయాలు ఏంటంటే ఫస్ట్ నుంచి పేదవాళ్ళకి ఎప్పుడు ఎవరికన్నా బాగలేదనుకో, బాగలేకపోయినా కూడా వాళ్ళకి ఏదో ఒకటి హాస్పిటల్కి పోవాలన్నా ఏదో ఒకటి ప్రజాసేవ చేసేవాడు. అదేవిధంగా ఏంటంటే 2004లో మనకిక్కడ Darsi నియోజకవర్గంలో బూచేపల్లి సుబ్బారెడ్డి గారిని ఇండిపెండెంట్గా గెలిపించారంటే మీ అందరి అభిమానం ఎప్పటికీ మర్చిపోమని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మనం ఆర్యవైశ్య సంఘం మనకి మీటింగ్ పెట్టినప్పుడు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ఎప్పుడూ ఏంటంటే మేము ఎవరినైనా కానీ ఇబ్బంది పెట్టే మాకు ఆ గుణం లేదు అసలు, మా బూచేపల్లి వాళ్ళకే లేదు అసలు. అందరినీ సమానంగా చూసుకుంటారు సుబ్బారెడ్డి గారు. అదేవిధంగా వాళ్ళ కొడుకు వారసుడు బూచేపల్లి శివప్రసాద్ ఉన్నా కూడా తర్వాత ఇప్పుడు రేపు నాకు జిల్లా పరిషత్ చైర్మన్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు జిల్లా పరిషత్ చైర్మన్ ఇచ్చారు. ఏ ఆశయాలు అయితే చైర్మన్గా నాకు ఇచ్చారో ఆ ఆశయాలు 5 సంవత్సరాలు తప్పనిసరిగా మా జడ్పీలో ఏ వర్కులు వచ్చినా కానీ ఏ వచ్చినా కానీ కమిషన్లు కానీ ఏ తీసుకోకుండా మా ఆఫీసులో పనిచేసే వాళ్ళని కూడా నేను చెప్పడం జరిగింది, మీరెవరూ కమిషన్లు తీసుకోవద్దు, నేనున్న 5 సంవత్సరాలు ఒక మంచి పేరు జిల్లా పరిషత్కి తీసుకువచ్చి మన ముఖ్యమంత్రి గారిని జగన్మోహన్ రెడ్డి గారికి ఎప్పుడు ఎక్కడ స్టేట్లో లేనట్టుగా మనం ప్రకాశం జిల్లాని తీర్చిదిద్దుదాము. అదేవిధంగా మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి కూడా మంచి పేరు తీసుకొద్దామని మా జడ్పీలో చెప్పడం జరిగింది. అదేవిధంగా ఎప్పుడు మా జీవితాంతం మా బూచేపల్లి కుటుంబం మటుకి ఎప్పుడూ ప్రజాసేవ కోసమే మేము సేవ చేస్తూనే ఉంటాము. అదేవిధంగా కొంతమంది ఏంటంటే వారసత్వం అంటే కొంతమందికి తెలియదు. వారసత్వం అంటే ఎట్లా ఉండాలి, ఏ విధంగా ఉండాలంటే రాజశేఖర్ రెడ్డి కొడుకు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ నాన్న ఆశయాలని వారసత్వంగా చేసుకుంటారు. అదేవిధంగా బూచేపల్లి సుబ్బారెడ్డి వాళ్ళ కొడుకు కూడా వారసత్వంగా ఎప్పుడు ఆ ఆశయాలని తీర్చిదిద్దుతాడని కూడా మీ అందరికీ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఏంటంటే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు ఫస్ట్ మెడ్రాస్లో చదువుకునేటప్పుడు ఎంబీబీఎస్గా చదివాడు. చదివిన తర్వాత వాళ్ళ నాన్న అప్పుడు 2004లో ఎమ్మెల్యేగా ఇక్కడ ఉన్నాడు. ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు డాక్టర్గా చదివితే కొంతమందికే ప్రజాసేవ చేయగలుగుతాం కానీ అని చెప్పి వాళ్ళ నాన్న ఒక తోడుగా తీసుకొచ్చుకొని వాళ్ళ నాన్నకు తోడుగా రాజకీయంలోకి 2009లో మన రాజశేఖర రెడ్డి గారు ఎమ్మెల్యేగా సీట్ ఇవ్వడం జరిగింది. సీట్ ఇచ్చినప్పుడు మంచి మెజార్టీ తోటి మన కురిచేడు మండలం వాళ్ళందరూ చాలా అభిమానంతో, బూచేపల్లి కుటుంబం మీద అభిమానంతో మంచి మెజార్టీ తోటి కూడా గెలిపించడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు మనము ఇక్కడ ఈ కార్యక్రమం పెట్టినందుకు చాలా సంతోషం. మా బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి మీద ఎంత అభిమానం ఉన్నందుకు మిమ్మల్ని అందరినీ మర్చిపోమని కూడా సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మా కొడుకు రేపు 24లో రేపు జరగబోయే ఎలక్షన్లో 13వ తారీఖు ఎలక్షన్ జరుగుతుంది. ఆ ఎలక్షన్లో మీ అందరూ నా కొడుకు మీ మీద మీకు ఇంత అభిమానం ఉంది కాబట్టి నేను మీ అందరూ కలిసిమెలిసి నా కొడుకు మంచి మెజార్టీ తోటి మీ పవిత్రమైన ఓటు ముద్రని ఒకటి చెవిరెడ్డి.
బ్రహ్మాండంగా. సార్ సార్ ఒకసారి సార్.
అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ Darsi అభ్యర్థిని మాట్లాడుతున్నా. మన ప్రీతం నాయకులు వైఎస్ జగన్మోహన్ ఆశీస్సులతో మళ్ళా మరొకసారి Darsi లో పోటీ చేయడం సంతోషంగా ఉంది. మే 13 జరిగే ఎలక్షన్లో మీ అమూల్యమైన ఓటు హక్కు నాకు, మన ఎంపీ అభ్యర్థి అయిన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి ఫ్యాన్ గుర్తు మీద ఓట్లు వేసి వేయించి అఖండ మెజార్టీతో గెలిపించవలసిందిగా ప్రార్థించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.